కిసిక్ అనే సాంగ్కు సితార డ్యాన్స్ చేయడంతో మెగాస్టార్ చిరంజీవి ఇలా మాట్లాడతారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. పుష్ప టూ సాంగ్ కిసిక్ సాంగ్ ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకుందని చెప్పాలి. పుష్ప టూ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకోవడానికి సుకుమార్ డైరెక్షన్ ఎంత కష్టపడుతూ ఉన్నాడో. ఈ నేపథ్యంలో ట్రైలర్ అనంతరం వెంటనే ఆ సినిమా నుండి శ్రీలీల, అల్లు అర్జున్ చేస్తున్న ఐటమ్ సాంగ్ రిలీజ్ చేయడంతో మంచి రెస్పాండ్ వచ్చిందని చెప్పొచ్చు సోషల్ మీడియా వేదికగా. అంతకంటే ముందుగా మరి మహేష్ బాబు కూతురు సితారా గురించి మనందరికీ తెలిసిందే. తనకు డ్యాన్స్ అంటే ఎంత ఇష్టమో, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎలాంటి పాటలకైనా తనకు నచ్చిన ప్రతి పాటకి డ్యాన్స్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మరి కిసిక్ అనే సాంగ్ కూడా, పుష్ప టూ ఐటమ్ సాంగ్ కూడా డ్యాన్స్ చేసి దానికి సంబంధించిన వీడియో పోస్ట్ చేయడంతో చాలామంది ఫుల్ ఖుషి అవుతున్నారు సితారా ఫ్యాన్స్. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి కూడా మాట్లాడుకొస్తూ, నిజంగా సితారాను ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత చిన్న వయసులోనే మంచి పేరు సంపాదించుకుంది. ఇలా తనకి డ్యాన్స్ వచ్చే నైపుణ్యం ఉందని నాకు తెలియదు. అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను కానీ పట్టించుకోను. కానీ ఈ పాటకు కూడా తను డ్యాన్స్ చేసిందంటే అసలు నేను నమ్మలేకపోతున్నాను. తన డ్యాన్స్ ఎంత అద్భుతంగా ఉందో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.